అందరికీ నమస్కారం. Singanamala నియోజకవర్గానికి న్యూ ఇయర్లో న్యూ జోష్ రానున్నట్టుగా కూడా తెలుస్తుంది. వైసీపీ పార్టీ నేతలకు అక్కడ కొత్త ఇన్ఛార్జిని నియమించేందుకు జగన్మోహన్ రెడ్డి చర్యలు తీసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీలో యాక్టివ్గా ఉన్నటువంటి మాజీ మంత్రి శైలజానాథ్ను కూడా ఆ నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జిగా నియమించేందుకు తెర వెనుక తీవ్ర ప్రయత్నాలు జరుగుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఈ మధ్యకాలంలో ఆయన బెంగళూరులో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఏకాంతంగా కలిసి ఆ పార్టీలో చేరేందుకు కూడా ఆయన చర్యలు తీసుకున్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కర్నూలులో ఒక కార్యక్రమానికి, వివాహ కార్యక్రమానికి వచ్చినప్పుడు కూడా జ శైలజానాథ్ గారు అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని కలవటం జరిగింది. వాళ్ళిద్దరు గట్టిగా కూడా ఆలింగనం చేసుకున్నటువంటి ఆ వీడియో సోషల్ మీడియాలో షేక్ చేస్తూ ఉన్నాయి. ఈ మధ్యకాలంలో కొన్ని టీవీలకు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో కూడా శైలజానాథ్ వైసీపీలోకి వెళ్తున్నాను అనే సంకేతాలు బలంగా వినిపించడంతో కన్ఫామ్ గా చేరతాడని కూడా తెలియజేసుకోవచ్చు. అదేవిధంగా Singanamala కాన్స్టిట్యున్సీలో అప్పట్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా tipper driver వీరాంజనేయులకు అక్కడ సీటు కేటాయిస్తూ జగన్మోహన్ రెడ్డి సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఈ వీరాంజనేయులకు సీటు కేటాయించే విషయంలో కూడా సాంబశివారెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే పద్మావతి గారి భర్త సాంబశివారెడ్డి గారు కూడా తెర వెనుక ప్రయత్నాలు కూడా చేసినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. వీరాంజనేయులకు అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి వైసీపీ కూడా అక్కడ పెద్దన్నగా కూడా సాంబశివారెడ్డి వ్యవహరించిన తీరు మనం ప్రత్యక్షంగా కూడా చూసినట్టుగా కూడా కొంతమంది చెప్తా ఉంటారు. ఆ నియోజకవర్గంలో అక్కడ వైసీపీకి దిక్కు అయినటువంటి సాంబశివారెడ్డికి చెక్ పెట్టి మనకి రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళు అక్కడ ఎమ్మెల్యేగా పనిచేయడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో వీరాంజనేయులు టికెట్ ఇవ్వడంతో కూడా బ్యాక్ గ్రౌండ్ బ్యాక్ డ్రాప్ వాళ్ళు ఉండి ఇది చేసినా కూడా స్వల్ప మెజార్టీ తోటి వాడు ఓడిపోవటం కూడా అక్కడ కొంత పార్టీకి ఇబ్బందికర పరిస్థితుల దృష్ట్యా కూడా సాంబశివారెడ్డికి చెక్ పెట్టి శైలజానాథ్ను సాంబశివారెడ్డి వర్గానికి చెక్కు పెట్టే విధంగా కూడా శైలనా శైలజానాథ్ వర్గం తీవ్ర ప్రయత్నాలు చేస్తూ ఉంది. సాంబశివారెడ్డికి ఆపోజిట్గా ఉన్నటువంటి వర్గం కూడా శైలజానాథ్ తోటి కలిసిపోయి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ఆయన తీసుకెళ్లి అక్కడ పార్టీలో చేర్చేందుకు కూడా తెర వెనుక స్పీడప్ చేసినట్టుగా కూడా తెలుస్తుంది. మరో కొన్ని రోజుల్లో కూడా Singanamala నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జిగా కూడా శైలజా శైలజానాథ్ నియమించేందుకు జగన్మోహన్ రెడ్డి భారీగా ప్రయత్నాలు చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇప్పటికే వైసీపీ నేతలు శైలజానాథ్కి టచ్లోకి వెళ్ళినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే శైలజానాథ్ తన కుమారుడు కూడా రేపు బైఫర్కేషన్లో నియోజకవర్గాలు కనుక పెరిగే అవకాశం ఉన్నట్లయితే తన కుమారుడు కూడా ప్రయారిటీ ఇవ్వాలని చెప్పి కూడా ఆయన డిమాండ్ పెట్టినట్టుగా కూడా తెలుస్తుంది. ప్రస్తుతానికి శైలజానాథ్ని అక్కడ ఇన్ఛార్జిగా నియమించి తర్వాత రాబోయే రోజుల్లో కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ప్రయారిటీ ఇస్తానని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారు తెలపడంతో శైలజానాథ్ ఫుల్ ఖుషి అయినట్లుగా కూడా తెలుస్తుంది. మరి కొన్ని రోజుల్లో కూడా Singanamala కాన్స్టిట్యున్సీకి వీరాంజనేయుల స్థానంలో మాజీ మంత్రి శైలజానాథ్ కొలువు తీరనన్నట్లుగా కూడా తెలుస్తుంది. ఈయన గతంలో కూడా కాంగ్రెస్ పార్టీలో టూ టైమ్స్ మంత్రిగా కూడా చేసినటువంటి సందర్భాలు అయితే మనం చూస్తూ ఉన్నాం.